దిల్లీ ముఖ్యమంత్రి ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ మంగళవారం ప్రధాని నరేంద్ర మోదీపై విమర్శలు గుప్పించారు. గత పదేళ్లలో ప్రధాని ఏ పని చేయలేదని, దేని ఆధారంగా ఆయన ప్రజలను ఓట్లు అడుగుతున్నారని ప్రశ్నించారు. దేశ రాజధాని ఢిల్లీ, పంజాబ్లలో చేసిన అభివృద్ధి పనుల ఆధారంగానే ఆమ్ ఆద్మీ పార్టీ ఓట్లు అడుగుతోందని తెలిపారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా పంజాబ్లోని లూథియానాలో వ్యాపారులతో నిర్వహించిన కార్యక్రమంలో సీఎం కేజ్రీవాల్ మాట్లాడారు. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం వంటి సమస్యలపై ప్రజల్లో భాజపాపై ఆగ్రహం ఉందన్నారు. ఇంధన ధరలు పెరుగుతుంటే ఉద్యోగాలు తగ్గిపోతున్నాయని పేర్కొన్నారు. పంజాబ్లో ఆప్ ప్రభుత్వం ఇస్తున్న ఉచిత విద్యుత్తును నిలిపివేయడమే భాజపా ప్రధాన లక్ష్యమని కేజ్రీవాల్ ఆరోపించారు. పంజాబ్లో ఆప్ ప్రభుత్వం ఏర్పడకముందు వ్యాపార పరిశ్రమల పరిస్థితి అత్యంత దారుణంగా ఉండేదన్నారు. వ్యాపారులు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్ వంటి ఇతర రాష్ట్రాలకు వెళ్లేవారని పేర్కొన్నారు. పంజాబ్లోని భగవంత్ మాన్ ప్రభుత్వాన్ని కూల్చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా బెదిరిస్తున్నారని కేజ్రీవాల్ ఆరోపించారు.